హలో ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి మన వీడియోస్లో ఆల్బమ్ ఎట్లా చేయాలో చెప్తాను. ఓకే, ఫస్ట్ ఏం చేస్తానంటే మీకు చూడండి, ఇక్కడ నేను టైం వేస్ట్ అవ్వకూడదని నేను కొంచెం టైప్ చేసి పెట్టాను. అంటే యాక్చువల్గా ఇవి ఆల్బమ్ సైజులు అనమాట. ఇది చూడండి ఒకసారి, ఇది హారిజెంటల్. హారిజెంటల్ అంటే మనం రెగ్యులర్గా చేసే షీట్స్, అంటే 1230, 1232, 1236, 1239, 1440. ఓకేనా? ఇందులో మీకు ఈ 12 ఉంది కదా, ఇది 12 వచ్చి హైట్, ఇది 30 వచ్చి విడ్త్. ఓకేనా? 1236 12 హైట్, 36 విడ్త్. ఇప్పుడు జనరల్గా 1236 చేస్తున్నారు కదా, 1236, 1339 చేస్తున్నారు కదా. సో ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ సైజ్ ఉంటాయి. ఎట్లా అంటే ఇది 12 ఉంది కదా, ఇది 10 కూడా ఉంటుంది. 1030 అంటే స్టార్టింగ్లో, అంటే ఫస్ట్ కరిజ్మా ఆల్బమ్స్ చేసేటప్పుడు ఆ సైజులు వచ్చేవి. ఇప్పుడు మ్యాక్సిమం 12 ఇంచెస్ చేస్తున్నారు, తర్వాత ఏమో 14 ఇంచెస్, అంటే 1440 అట్లా. ఓకేనా? ఇవి 816 నుంచి అట్లా, 816 కాదు, ఇంకా ముందుకు ఇంకా చిన్నవి కూడా చేసుకోవచ్చు. అంటే ఇక్కడ 6, ఓకే, ఇది వచ్చి 12, 6 12 అని, అంటే అలా చిన్న చిన్నవి కూడా చేసుకోవచ్చు ఆల్బమ్స్. ఓకేనా? ఇది హారిజెంటల్. ఇది వెర్టికల్. వెర్టికల్ అంటే ఏంటంటే మనం బుక్స్ ఉంటాయి కదా, మన బుక్ టైప్ అనమాట. 912 ఇంకా చిన్నవి చేయొచ్చు, 1016, 1216, 1220, 1524, 1824, 1624 అట్లా. ఇవి ఎక్కువ చేస్తాం. ఇవి 1524, 1824 ఎక్కువ చేస్తాం. కొంతమంది క్లయింట్స్ ఏమవుతుందంటే ఫొటోస్ తక్కువగా ఉంటాయి, ఒక 100 ఫొటోస్ లోపు ఉంటాయి, 50 ఫొటోస్ అట్లా ఉంటాయి. మనకు 20 షీట్స్ అట్లా కావాలంటారు. అప్పుడు మనం ఇవి ప్రిఫర్ చేయొచ్చు, 860, 1016 అని, 816 ఇట్లా ఇవి ప్రిఫర్ చేయొచ్చు. ఓకేనా? ఇప్పుడు మీకు ఏం చెప్తానంటే ఈ వీడియోలో మనం ఆల్బమ్ స్టార్ట్ చేసే ముందు స్టార్టింగ్ మనకి మీకు ఒక చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది ఉంది కదా, ఇది కవర్ పేజ్. కవర్ పేజ్ అంటే మనకి బుక్ పైన వచ్చే అట్ట. ఓకేనా? ఇది ఒక వేరే సైజు ఉంటుంది. ఇది చూడండి ఫస్ట్ హాఫ్ అనమాట. ఫస్ట్ హాఫ్ ఇది ఒక సైజు వేరే ఉంటుంది. ఇది లాస్ట్ హాఫ్, అంటే ఫస్ట్ హాఫ్ లాస్ట్ హాఫ్ కూడా ఒకే సైజు ఉంటాయి. ఓకేనా? ఇది వచ్చి లోపల ఇన్నర్ సైజ్, అంటే లోపల మనం పేజీల సైజ్ అనమాట. అంటే ఇప్పుడు క్లయింట్ మనకి 1236 చెప్పారనుకోండి, ఓకేనా? ఇన్నర్ సైజులు అన్నీ కూడా 1236 డిజైన్ చేసుకుంటాం. ఫస్ట్ హాఫ్ లాస్ట్ హాఫ్, ఈ ఫస్ట్ హాఫ్ లాస్ట్ హాఫ్ ఏం చేస్తామంటే ఈ ఇన్నర్ సైజులో కరెక్ట్ ఎగ్జాక్ట్ హాఫ్ సైజ్ design చేస్తాం. ఒకసారి మీకు సైజులు చూపిస్తాను చూడండి. ఇవి నేను ఒకసారి ఫోటోషాప్లో డ్రాగ్ చేస్తాను. ఓకే ఓకే, ఇప్పుడు చూడండి, నేను ఫస్ట్ మీకు ఇన్నర్ ఫోటో, ఇన్నర్ ఇమేజ్ ఉంటుంది, ఇన్నర్ షీట్ సైజ్ చూపిస్తాను. ఇది 1236 చూడండి, విడ్త్ 36, హైట్ 12. ఓకేనా? ఇవి రెగ్యులర్ షీట్స్. అంటే మనకి ఇప్పుడు క్లయింట్ వచ్చి నాకు ఒక 40 షీట్స్ కావాలి విత్ కవర్ పేజ్ అని చెప్పారనుకోండి, అంటే అప్పుడు మనం ఏం చేయాలి చూపిస్తాను.
మనకి 40 షీట్స్ ఆల్బమ్ డిజైన్ చేయమని క్లయింట్ చెప్తే మనం ఏం చేయాలంటే 38 షీట్స్ ఇన్నర్ షీట్స్ చేయాలి, ప్లస్ ఒక కవర్ పేజ్ చేయాలి, ప్లస్ అప్పటికి ఎన్ని అయినాయి 39 అయినాయి కదా. అప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ హాఫ్ లాస్ట్ హాఫ్ కలిపి ఒక షీట్ కింద కౌంట్ చేస్తాం, ప్లస్ 1 అంటే అప్పుడు ఎన్ని అయినాయి టోటల్ 40 అయినాయి. అర్థమైంది కదా? మళ్ళీ చెప్తున్నాను, మన క్లయింట్ 40 షీట్స్ పోనీ 50 షీట్స్ చెప్తే 48 షీట్స్ అంటే క్లయింట్ 50 షీట్స్ చెప్పారు. అప్పుడు మనం ఏం చేయాలి, ఫస్ట్ అందులో 2 షీట్స్ తీసేయండి, అంటే 48 షీట్స్ ఇన్నర్ షీట్స్ చేయండి, 1 షీట్ కవర్ పేజ్ కౌంట్ అవుతుంది. ఫస్ట్ హాఫ్ లాస్ట్ హాఫ్ కలిపి ఒక షీట్ కింద కౌంట్ చేస్తాం, ప్లస్ 1 అంటే 50 షీట్స్. అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇది ఇన్నర్ పేజ్, ఇది సైజ్ ఎంత ఉంది, 12 36 12. ఓకేనా? ఇది నేను క్లోజ్ చేస్తున్నాను. ఓకే, ఇది ఫస్ట్ హాఫ్. ఫస్ట్ హాఫ్ ఎంత ఉండాలి, 1236లో హాఫ్ అంటే హైట్ వచ్చి సేమ్ ఉంటుంది, విడ్త్లో హాఫ్ చేసుకోవాలి. విడ్త్ హాఫ్ ఎంత, 36లో హాఫ్ 18. ఇది చూడండి ఎంత ఉంది, 18 12. ఓకేనా? సేమ్ అదే ప్యాటర్న్లో లాస్ట్ హాఫ్ కూడా 18 12. ఓకే, ఇది క్లోజ్ చేస్తున్నాం. ఇప్పుడు కవర్ పేజ్, కవర్ పేజ్కి మళ్ళీ డిఫరెంట్ సైజ్ ఉంటుంది. ఎట్లా అంటే ఇప్పుడు మనం మీకు చూపిస్తాను చూడండి, టైప్ చేసి చూపిస్తాను. మనం 1236 డిజైన్ చేస్తున్నాం అనుకోండి, మనం 1236 డిజైన్ చేస్తున్నాం. ఇప్పుడు మనకి ఈ ఇన్నర్ షీట్ సపోజ్ నేను రఫ్గా డ్రా చేస్తున్నాను చూడండి, ఇది 1236 అనుకుందాం. ఇప్పుడు మనం చిన్నప్పుడు అట్లా వేసేవాళ్ళం కదా, స్కూల్ పిల్లలకి అట్లా వేసేవాళ్ళం కదా, అట్లా ఇది చూడండి ఇలా రావాలి మన కవర్ పేజ్. చూడండి వేరే కలర్లో పెడతాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఓకే, ఇది 1236 లోపలది 1236. ఓకే, ఇది 1236 ఇన్నర్ సైజు, ఇది కవర్ పేజ్, ఇది కవర్. ఓకే, ఇది కవర్. ఇప్పుడు కవర్ ఎంత ఉండాలి అంటే మనం 1236 కన్నా ఎక్కువ ఉండాలి. అప్పుడు ఏం చేయాలంటే ఈ విడ్త్ ఉంది కదా, ఈ విడ్త్ ఇది 36 ఉంటే విడ్త్కి ఇంకొక 4 ఇంచెస్ కలపండి కవర్ పేజ్కి. అంటే ఒక నిమిషం, ఇది 12 ఉంది కదా, ఫస్ట్ ఏం చేస్తారంటే 12కి ఒక 2 ఇంచెస్ కలపండి, అంటే 14 అవుతుంది. 36కి 4 ఇంచెస్ కలపండి, అప్పుడు 40 అవుతుంది. ఇది కవర్ పేజ్ సైజ్ అనమాట. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మనం 1236 ఆల్బమ్ చేస్తే హైట్కి అంటే ఈ హైట్కి ఒక 2 ఇంచెస్ యాడ్ చేయండి, విడ్త్కి ఒక 4 ఇంచెస్ యాడ్ చేయండి. మీరు పొరపాటున ఒక 1440 కాదు, పోనీ 1441 పెట్టినా ప్రాబ్లం ఏమి ఉండదు. ఎందుకంటే అది ప్రింటింగ్ వేసేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని తగ్గిస్తారు. అదే మీరు చిన్న చేశారనుకోండి, దాన్ని ఎక్స్పెండ్ చేయడానికి అవ్వదు. నేమ్స్ కానీ లేకపోతే ఫోటో కానీ లోపలికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నాను చూడండి. సపోజ్ ఇక్కడ మీకు 1524 ఆల్బమ్ చేస్తున్నారు. ఓకే, 1524 ఆల్బమ్ ఎట్లా ఉంటుంది? బుక్ టైప్ ఉంటుంది, ఇట్లా ఉంటుంది. ఓకేనా? బుక్ టైప్ వస్తుంది. అంటే ఎగ్జాక్ట్గా ఇక్కడ హాఫ్, ఇది హాఫ్ అవుతుంది, మధ్యలో ఫోల్డింగ్ వస్తుంది. ఓకేనా? ఇది 1524 ఆల్బమ్ చేస్తున్నారు. ఇప్పుడు దీని కవర్ పేజ్ ఎంత చేయాలి బ్రదర్ అంటే ఏం చేస్తారు, 15కి ఒక 3 పెంచండి. ఓకే, అంటే 18 చేయండి. 24 ఉంది కదా, 24కి 28 చేయండి. ఓకే, 18 28 కవర్ పేజ్ చేయండి. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు మీకు సైజులు చూశారు కదా, ఇది కవర్ పేజ్, ఇది కవర్. ఓకే, నా కవర్ యాక్చువల్గా నేను ఫోటో పెట్టాను, కానీ ఫోటో బ్లర్ చేశాను యాక్చువల్గా. ఓకే, నెక్స్ట్ ఇది ఫస్ట్ హాఫ్. ఫస్ట్ హాఫ్ ఇప్పుడు ఏదో వినాయకుడు లేకపోతే సమ్ క్లిప్ ఆర్ట్ లేకపోతే సమ్ నేమ్స్ అట్లా, లేకపోతే వాళ్ళ ఫొటోస్ ఏమైనా మిగిలిన ఉంటాయి, మంచి ఫోటో ఉంటే వాళ్ళ ఫోటో కూడా యూజ్ చేయొచ్చు. ఓకే, ఇది యాక్చువల్గా ఇది ఇన్నర్ పేజ్ అనమాట. గ్రూమ్ ఎంటరింగ్, అది రెగ్యులర్ ఫొటోస్ ఇవన్నీ యాక్చువల్గా. ఇది క్యాండిడ్ వస్తుంది, ఇది రెగ్యులర్ ఫొటోస్. ఓకే, ఇది లాస్ట్ అవుట్డోర్ ఫోటోషూట్. కొంతమందికి అవుట్డోర్ ఫోటోషూట్ లేదనుకోండి, ఈ పెళ్ళి ఎండింగ్ అయితే పెళ్లి ఫోటో వాడతారు. లేదు లేదా ఫస్ట్ నైట్ ఎండింగ్ అనుకోండి, మంచి ఫోటో కపుల్ది వాడతారు. ఓకే, అట్లా డిజైన్ చేద్దరు. కానీ ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో ఆల్బమ్స్ ఎట్లా డిజైన్ చేయాలి, స్టార్టింగ్ నుంచి ఎట్లా డిజైన్ చేయాలి, first birthday, half sari function, wedding, అట్లా రిసెప్షను, ఇట్లా ప్రతిరోజు నాకు వీలు కుదిరినప్పుడల్లా నేను డిజైనింగ్ ఎట్లా చేయాలి, మనం ఎలా థింక్ చేయాలో కూడా మీకు చెప్తాను. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి.